ఒక భార్య కోరిక తీర్చటం కోసం ఓ భర్త చేసిన పని తెలిస్తే అందరూ ఆశ్చర్యపోతారు. ఇంతకీ ఆ భర్త చేసిన పనేంటి? ఈ కథేంటో తెలుసుకుందాం. ఒక భార్యాభర్తలు ప్రతిరోజు పోట్లాడుకుంటూనే ఉండేవాళ్ళు. చిన్న సంపాదన పరుడైన తన భర్తని పక్కనోళ్ళు అది కొన్నారు, ఎదురింటోళ్ళు ఇది కొన్నారు, వెనకింటోళ్ళు అది కొన్నారు అంటూ భార్య ప్రతిరోజు ఏదొక కోరిక కోరుకుంటూనే ఉంటుంది. భార్య ఏది అడిగినా భర్త ఎన్నోసార్లు సర్ది చెప్పాడు. నేను ఒక సాదాసీదా వాడిని, నువ్వు అడిగే అంత పెద్ద కోరికలు తీర్చలేను, మనకున్నంత దానిలో సర్దుకో అని అన్నప్పుడల్లా తనకి మాత్రమే ఇలాంటి భర్త దొరికాడు అనుకునేది భార్య. ఇలా చాలా రోజులు గడిచాక ఒకరోజు ఇద్దరూ కలిసి తన కుటుంబంలో చుట్టాల పెళ్లికి వెళ్లారు. అక్కడ పెళ్లిలో సరదాగా ఒక ఆట పెట్టారు. గెలిచిన దంపతులకు 20,000 రూపాయలు బహుమతిగా ఇస్తాం అని అన్నారు. వీళ్లను కూడా అందులో పాల్గొమని చుట్టాలు బ్రతిమలాడటంతో సరే అన్నారు. అప్పటికే భార్య పెళ్లికి వచ్చే ముందు పట్టుచీర కొనలేదని, పెళ్లికి అలా వెళ్తే పరువు పోతుందని భర్తను తిట్టి ఇక పెళ్లికి ఇష్టం లేకపోయినా వచ్చింది. ఆట మొదలైంది. ఒక కుర్చీ వేశారు. ఆ తరువాత దాని మీద మరొకటి వేశారు. అలా కుర్చీ మీద వేస్తూ ఉండగా భార్యను ఎత్తుకొని అందులో భర్త కూర్చోపెట్టాలి. మళ్ళీ కుర్చీలో నుంచి ఎత్తుకొని దింపాలి. అదే ఆట రెండు కుర్చీలు మొదటి కుర్చీ మీద వేశారు. భార్యను కూర్చోపెట్టాడు. మూడవది వేశారు, కూర్చోపెట్టాడు, దింపాడు. నాలుగవది వేశారు, కూర్చోపెట్టాడు, దింపాడు. ఇక ఐదవ కుర్చీ కూడా వేశారు. ఆరవ కుర్చీ కూడా వేశారు. అలానే భర్త భార్యను ఎత్తుకొని దింపుతూ కూర్చోపెడుతూ ఉన్నాడు. ఏడవ కుర్చీ కూడా వేశారు. దీనితో భార్యను ఎత్తుకొని దింపాడు. ఎనిమిదవది వేశారు, కూర్చోపెట్టాడు, దింపాడు. తొమ్మిదవది కూడా వేశారు. 10వది కూడా వేశారు. బాగా ఎత్తుగా ఉంది, అయినా సరే కొంచెం కష్టంగా ఉన్నా అంత పైకి ఎత్తుకొని కూర్చోపెట్టి దింపాడు. 11వది, అలానే 12వది, 13వ కుర్చీలు కూడా పెరుగుతూనే ఉన్నాయి. అయినా భర్త ఆపట్లేదు. ఒకసారి భార్య భర్త వైపు చూసింది. భర్త కళ్ళల్లో కన్నీళ్లు చూసింది. ఎంత నొప్పి ఉన్నా భరిస్తున్నాడు తన కోసం. ఆ బాధ కనిపించింది. ఆ నొప్పిని భరించే ఆయన గెలవాలన్నది ఆయన కోసం కాదు, కనీసం గెలిచి తన భార్య అడిగిన కోరిక తీర్చాలని భర్త పడే కష్టాన్ని భార్య తెలుసుకుంది. భర్తను అర్థం చేసుకునే భార్యలు చాలామంది ఉంటారు. కానీ వాళ్ళలో నేను లేను, అది ఇప్పుడే తెలిసింది. భార్యను అర్థం చేసుకునే వాళ్ళు అతి కొద్ది మంది ఉంటారు. అందులో నా భర్త ఉన్నాడని ఆయన కళ్ళల్లోకి చూశాకే తెలిసింది. ఆయన కళ్ళను చూసి తన కళ్ళు కూడా ఏడవటం మొదలుపెట్టాయి. ఆట ముగిసింది. 20,000 రూపాయలు వీళ్లకు అందిస్తూ, ఈ ఆటలో గెలుపు ఓటములు అంటూ ఉండవు. భార్య ఉంటే ప్రతి భర్త గెలుస్తాడు, భర్త ఉంటే ప్రతి భార్య గెలుస్తుంది. ఇద్దరూ గెలిస్తే వాళ్ళ మధ్య ఉన్న ప్రేమ కూడా గెలుస్తుంది. అలాంటి ప్రేమను గుండెల్లో దాచుకుని పైకి చూపించలేని, పైకి కనిపించకుండా దాచుకునే కొంతమంది భార్యాభర్తలు తమ ప్రేమకు అన్యాయం చేసుకుంటూ ఉంటారు. కనీసం ఇలాంటి ఆటల వల్లైనా ఆ ప్రేమను బయటికి తెప్పించే వేదిక అయినందుకు చాలా సంతోషంగా ఉంది అని నిర్వాహకులు ప్రకటించారు. కానీ ఆ భార్య ఆ డబ్బుల్ని తీసుకోలేదు.
ఏ డబ్బుల కోసం నా భర్తను బాధ పెట్టానో ఈరోజు ఆ డబ్బుల కారణంగానే నా భర్త ప్రేమను నేను తెలుసుకున్నాను. నా ప్రేమకు అన్యాయం చేసుకుంటున్నానేమో అనిపించింది. కానీ ఆ డబ్బుల విలువ ప్రకారం నా భర్త ప్రేమ నాకు కనిపించింది. అలాంటి భర్తను పొందటం నా అదృష్టం అంటూ ఆ భార్య కన్నీరు పెట్టుకుంది. ఆ రోజు నుండి వాళ్ళిద్దరి మధ్య చిన్న చిన్న గొడవలు, తప్పు నాది, నాకు ఇది కావాలి, నాకు అది కావాలి అని భార్య అడగలేదు. అక్కడ ఒక సంసారం నిలబడింది, కుటుంబంలో ప్రేమ నిలబడింది, కుటుంబం విలువగా బ్రతికే ఉంటాయి అని చెప్పటానికి ఇలాంటి చిన్న కథ, చిన్న ఉదాహరణ సరిపోతుంది కదా. మరి ఈ భార్యాభర్తల అనుబంధం ప్రేమ కోసం విన్నాక మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you so much for watching.